అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 14వ వచనం. అన్యుల దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు నున్న ఎడల నీవు అనుసరించి నడుచుకొనవలెనని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న నీ దేవుడనైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొనిన ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నీవు పైవాడువుగా ఉందువు గాని క్రింది వాడువుగా ఉండవు. ఇక్కడ దేవుడు నీకు కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు. ఆ ఆజ్ఞలను బట్టి నువ్వు నడుచుకుంటే దేవుడు ఖచ్చితంగా నిన్ను తలగానే పెడతాడు, తోకగా పెట్టడు. నీవు పైవాడువుగానే ఉంటావు, క్రిందివాడువుగా ఉండవు. అంటే ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు? అన్య దేవతలను నువ్వు అనుసరించొద్దు, వాటిని నువ్వు పూజించొద్దు. ప్రభువా, అన్య దేవతలను ఎందుకు అనుసరించకూడదు, ఎందుకు పూజించకూడదు అంటే దేవుడు చెప్తున్నాడు ఇక్కడ ఏమంటే, అన్య దేవతలు అవి ఒట్టి బొమ్మలు మాత్రమే, మనుషుల యొక్క చేతి ప్రతిమలు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను చూడు. నేను నిన్ను చేశాను, నువ్వు మనిషి, మట్టి బొమ్మ, మట్టి శరీరం. నీలో జీవవాయువు ఊదింది ఎవరు? నేనే కదా. నిన్ను జీవింప చేసింది ఎవరు? నేనే కదా. నువ్వంటూ ఉనికిలో లేనప్పుడు నిన్ను సృష్టించింది ఎవరు? నేనే కదా. నీకు ఆ స్వరూపం ఎలా వచ్చింది? నేనే నా స్వరూపాన నేను నిన్ను చేసిన. చూడు, ఈ భూమి మీద ఉన్న సమస్త జీవరాశులు, అలాగే ఈ చెట్లు కావచ్చు, పుట్లు కావచ్చు, సమస్తము ఈ ప్రకృతి మొత్తం అంతా కూడా, విశ్వం మొత్తము కూడా నేను ఒక్క మాట పలికితే కలిగాయి అవి. నా మాట చొప్పున అవన్నీ కలిగాయి. కానీ మనిషి దగ్గరకు వచ్చేసరికి నేను అలా చేయలేదు నిన్ను. నేను నా హృదయపూర్వకంగా నీ పని ఎంతో ప్రేమతో నా స్వహస్తములతో నేను నిన్ను చేసుకున్నా. అది నా స్వరూపం ఇచ్చిన. నేనే నీకు జీవవాయువును ఊదిన, నీలో జీవాత్మను పెట్టిన, ఆత్మ అనే దీపాన్ని పెట్టిన. ఈరోజు నువ్వు అందుకే లేస్తున్నావు, తిరుగుతున్నావు, తింటున్నావు, పడుకుంటున్నావు, పనులు చేస్తున్నావు, అన్నీ చేస్తున్నావు. కానీ అన్య దేవతలు నీ చేత్తో నువ్వు సృష్టిస్తున్నావు. నేను నిన్ను చేస్తే నువ్వు బి మట్టి తీసుకొని మళ్ళీ ఆ బొమ్మలు చేసి, నీకు ప్రాణం ఉంది కదా, నువ్వు ప్రాణం ఉంది కాబట్టి, నీకు చేతులు కాళ్ళు పనిచేస్తున్నాయి కాబట్టి, నువ్వు అన్నీ చేయగలుగుతున్నావు కాబట్టి నువ్వు ఆ మట్టి బొమ్మను చేయడం కరెక్టా? నిన్ను చేసిన నన్ను వదిలేసి, నీ దేవుడైన యెహోవానైన నన్ను వదిలేసి ప్రాణం లేని ఆ బొమ్మను చేసుకుంటున్నావు, దానికి బి సాగిలపడుతున్నావు, దానికి బి మొక్కుతున్నావు, కరెక్టేనా? చూడండి, దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది, విగ్రహాలు మనుష్యుల యొక్క చేతి ప్రతిమలు. వాటికి ముక్కులు ఉంటాయి, వాసన చూడవు, కండ్లు ఉంటాయి, చూడలేవు, నోరు ఉంటుంది, మాట్లాడలేవు, కాళ్ళు ఉంటాయి, లేచి తిరగలేవు, చేతులు ఉంటాయి, ఏ పని చేయలేవు. ఎందుకంటే అవి నిర్జీవం, ప్రాణము లేనివి, జీవం లేనివి. మనిషి వల్ల ఈ నేల శపించబడింది కాబట్టి మనుషులకు శాపం వచ్చింది. అది మనుషులు తెచ్చుకున్నదే. దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించి, దేవునికి వ్యతిరేకంగా జీవించి, దేవుని మాటను వినకుండా, దేవుని ఆజ్ఞను పట్టించుకోకుండా మనిషి శాపం తెచ్చుకున్నాడు, మరణం తెచ్చుకున్నాడు. ఆ మనిషి వల్లనే ఈ నేలంతా శపించబడింది. దేవుడు ఫస్ట్ భూమిని ఆకాశాన్ని చేసినప్పుడు వాటిని దేవుడు చేశాడు కాబట్టి మంచివి, అది మంచిదైనట్టు దేవుడు చూసినాడు. భూమి మీద సమస్తాన్ని కూడా ఇది మంచిది అని దేవుడు చూచాడు. కానీ మనిషిని ఎప్పుడైతే దేవుడు భూమి మీద పెట్టాడో అప్పుడు ఆ భూమి మనుషునికి వశానికి ఇచ్చాడు. ఇదో మొత్తం నీకు ఇస్తున్నా, నీ చేతికి అప్పచెప్తున్నా, నీ ఇష్టం అని. దాని తర్వాత ఏం జరిగింది? అపవాది చేతికి మనిషి ఆ భూమిని సర్వాన్ని అప్పజెప్పేశాడు. అందువల్లే మనిషి వల్ల ఈ నేల మొత్తం, ఈ భూమి మొత్తం శపించబడింది. మరి ఆ శపించబడిన నేలలోంచి మట్టి తీసుకొని నువ్వు బొమ్మ చేసి పెట్టి దానికే నువ్వు పూజిస్తే నీ వల్ల నేల శపించబడితే, ఆ శపించబడిన నేల మట్టిని తీసుకొని నువ్వు బొమ్మను చేసి ఆ శపించబడిన మళ్ళీ ఆ విగ్రహానికి నువ్వు పూజిస్తున్నావు, నమస్కరిస్తున్నావు, సాగిలపడుతున్నావు. ఆల్రెడీ నువ్వు చేసిందే తప్పు, ఆల్రెడీ తప్పు చేసినావు, పాపం చేసినావు. సరే, వచ్చి నా ఎదుటికి వచ్చి ఒప్పుకోవాలి కదా. నిన్ను సృష్టించిన నిజమైన దేవుని నేనున్నాను కదా, సృష్టికర్త నేనున్నాను కదా, మరి నువ్వు ఒప్పుకోవాలా వద్దా? మళ్ళీ బి ఆ విగ్రహాలని పూజిస్తున్నావు. నీకు ప్రాణం ఉంది, నువ్వు ఇదన్నా గుర్తించాలి కదా. నీకు ప్రాణం ఉంది, దానికి ప్రాణం లేదు. ప్రాణమున్న నువ్వు దానికి ప్రాణం లేని దాన్ని ఎందుకు మొక్కుతున్నావు? Praise the Lord. మనిషి యొక్క జ్ఞానము ఎక్కడికెక్కడికి వెళ్తుందో చూడండి. పెద్ద పెద్ద తెలివైన వాళ్ళు, ఎట్లంటే మహాజ్ఞానులు ఉంటారు, చాలా తెలివి ఉంటుంది. కానీ వాళ్ళకి ఈ విషయాలు కూడా అర్థం కావు. అరే నాకు ప్రాణం ఉంది, నాకు జీవం ఉంది, నేను పని చేయగలుగుతున్నా, తిరగలుగుతున్నా, తినగలుగుతున్నా, ఏదైనా చేయగలుగుతున్నా, కానీ ఈ విగ్రహాల్లో ఏది లేదు కదా, మరి దీన్ని దేవుడు నేను ఎందుకు అంటున్నాను? నిజంగా ఇవే దేవుళ్ళా, లేకపోతే వేరే దేవుడు ఉన్నాడా? నన్ను చేశాడు, నాకు నోరుంది మాట్లాడుతున్నా, నాకు ముక్కులు ఉన్నాయి వాసన చూస్తున్నా, నాకు కళ్ళు ఉన్నాయి చూడగలుగుతున్నా, మరి ఈ విగ్రహం ఏది చేయలేకపోతుంది? మరి ఇది దేవుడేనా? నేను సజీవంగా ఇలా ఉన్నాను, ఇలా చేయగలుగుతున్నానంటే ఖచ్చితంగా నన్ను చేసిన దేవుడు కూడా సజీవుడే కదా, ఆయన కూడా అన్నీ ఉన్నవాడే కదా. కళ్ళు ఉంటాయి, ముక్కు ఉంటాయి, నోరు ఉంటాయి, సమస్తం ఉంటాయి. ఆయన చేయగలడు, మాట్లాడగలడు, వినగలడు, ఆలోచించగలడు. నన్ను చేసినాడంటే, మానవ నిర్మాణాన్ని చేశాడంటే, ఈ సమస్త సృష్టిని చేసినాడంటే ఆయన ఇంకెంత తెలివైన వాడు, ఆలోచించాలా వద్దా? అందుకే మనిషి దేవుని యొద్ద నుండి వచ్చే ప్రతి ఆశీర్వాదాన్ని కోల్పోతున్నాడు. దేవుడిచ్చే సమస్తాన్ని కూడా మనిషే స్వయంగా కోల్పోతున్నాడు. అందుకే దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, నువ్వు వాటిని పూజించకపోతే, అనుసరించకపోతే, నేను నీకు ఇచ్చిన ఆజ్ఞలు నువ్వు విని ఆలకించి నడుచుకుంటే నిన్ను తలగానే పెడతా, తోకగా పెట్టను, పైవాడుగానే పెడతా, క్రిందివాడుగా పెట్టను. లేదు నేను అదే చేసుకుంటా అంటే నీ ఇష్టం, నీ కర్మ, చేసుకో పో. నువ్వు ఎప్పటికీ నీ జీవితంలో ఎప్పటికి కూడా నువ్వు పైకి రావు, తలగా నువ్వు ఉండవు, నీ బ్రతికంతే. బెదిరించట్లా, ఉండే సత్యం చెప్తున్నా. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించండి. అవును, ఇప్పుడు క్రైస్తవులకి ఈ మాటలు మాత్రమేనా? అందరికీనా? అందరికీ చెప్తున్నాడు దేవుడు. బైబిల్ గ్రంథము భూమి మీద ఉన్న ప్రతి మనిషికి దేవుడు ఇచ్చాడు, ఇస్తున్నాడు. కానీ దేవుని నమ్మి విశ్వసించిన వాళ్ళు బైబిల్ గ్రంథాన్ని చేతబట్టారు. విశ్వసించిన వాళ్ళు బైబిల్ గ్రంథాన్ని తృణీకరించారు, దేవుణ్ణి తృణీకరించారు. కాబట్టి ఈ మాటలు ప్రతి ఒక్కరికి దేవుడు ఇస్తున్నాడు అనమాట. నాకు కాదు, ఇదే నాకు సంబంధం లేదు, నేనేమి ఇలాంటి పని చేయట్లా కాబట్టి నాకు కాదులే. తప్పో నీలో కూడా ఇలాంటివి ఏమన్నా ఉన్నాయేమో చూసుకో, సరి చేసుకో. దేవుని ఎదుటికొచ్చి, ప్రభా నాలో కూడా నేను ఇలాంటివి ఏమన్నా చేస్తున్నానా? మీ ఆజ్ఞలు పాటించకుండా ఇంకా నేనేమన్నా మీకు వ్యతిరేకంగా ఏమన్నా చేస్తున్నానా? మీకు వ్యతిరేకంగా నేను ఎక్కడైనా జీవిస్తున్నానా? ప్రభా దయతో నాకు తెలియజేయండి, నేను మార్చుకుంటానని వచ్చి అడుగో, దేవుణ్ణి అడుగో. తెలుసో తెలియకో ఒకవేళ నువ్వు తప్పు చేస్తుంటే, పొరపాటు చేస్తుంటే మార్చుకో, ఇంకా అవసరం లేదు, వదిలేసే వాటిని. నువ్వు తలగా ఉండాలంటే, నువ్వు పైవాడుగా ఉండాలంటే దేవుని ఆజ్ఞలు ప్రతిదీ తప్పక నువ్వు పాటించాలి. దేవుని మాటకు విధేయత చూపాలి. దేవుడే నీ సర్వము సర్వస్వం అవ్వాలి. ఏ అన్యుల దేవతల దగ్గరికి నువ్వు పోకూడదు. ఆ సరౌండింగ్లోకి అంటే అటువైపే కూడా నువ్వు వెళ్ళొద్దు. ఏం పని నీకు? కాబట్టి ఈ మాటలను బట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. దేవుడు ఖచ్చితంగా ఈ మాటలను బట్టి ఏం చెప్తున్నాడంటే, నిన్ను తలగా నియమించాలన్న ఆశ, నిన్ను పైవాడిగా ఉంచాలన్న ఆశ, కానీ నువ్వు అందుకు అర్హుడిగా లేవు. నేనేం చేసేది? ఈ మాటలు నీకు ఇస్తున్నా, ఇంకైనా ఆలోచించరా నాయనా, ఆలోచించు తల్లి. నిన్ను తలగా నియమించబోతున్నా, నిన్ను పైవాడుగా పైదానుగా నేను ఉంచాలని ఆశపడుతున్నా. కాబట్టి నువ్వు ఈ ఆజ్ఞలు పాటించు. ఇంకైనా అన్నీ వదిలేసేయి, అన్నీ మానేసేయి. మానేసి ఇంక ఈ ఆజ్ఞలు పాటించు. నా దగ్గరికి రా, నా యొద్దకు వచ్చి నీ తప్పుల పాపాలన్నింటినీ ఒప్పుకో, వాటన్నిటిని విడిచిపెట్టేసేయి, వాటిని పక్కన పెట్టేసేయి. ప్రభా నేను తప్పు చేసిన, నన్ను క్షమించండి, ఇంకెప్పుడు అలాంటి తప్పు చేయను, ఇంకా మీకు విధేయులుగా జీవిస్తాను, ఇంకా మీ మాటలను వింటాను, మీ ఆజ్ఞలు గైకొంటాను, మీ చిత్తమే నా జీవితము, ఇంకా సర్వము సమస్తము కూడా నాకంతా కూడా మీరే, నాకు ఇంకేం అవసరం లే, నేను ఇంకా విగ్రహాల జోలికి నేను పోను, నాకు అవసరం లేదు అని దేవుని ఎదుటికి నువ్వు వచ్చి ఒప్పుకున్నావంటే ఖచ్చితంగా దేవుడు నిన్ను తలగానే నియమిస్తాడు. ఖచ్చితంగా దేవుడు నిన్ను పైవాడుగా పైదానుగానే పెడతాడు. Praise the Lord. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రములు. దేవా కృతజ్ఞతలు స్వామి. తండ్రి, ఈ రీతిగా ఈ వాక్యము ద్వారా నాతో మాతో అందరితో మాట్లాడారు, కృతజ్ఞతలు స్వామి. తండ్రి, మా అందరినీ నైనా ప్రభా తలగా నియమించబోతున్నందుకు, పైవాడుగా పైదానుగా నిర్మించబోతున్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. కానీ ప్రభువా, మేము మీ ఆజ్ఞలను అనుసరించి నడుచుకోవాలి, మీకు విధేయత చూపించాలి. అటువంటి గొప్ప భాగ్యము, ఆ మనసు నాకు మాకు అందరికీ దయచేయండి. స్తోత్రములు. ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారు ప్రభా, ఎవరెవరు ఏ స్థితిలో ఉన్నారో నాకు తెలియదు, వారందరినీ నేను ప్రభా హెచ్చరించినందుకు స్తోత్రం. నన్ను మమ్మల్ని కూడా హెచ్చరించినందుకు స్తోత్రములు. మాలో కూడా అలా విగ్రహాలకు సంబంధించిన దేవా ఎలాంటి పొరపాట్లున్న తప్పులున్న దయతో క్షమించి వాటిని మేము విడిచిపెట్టడానికి, మార్చుకోవడానికి సహాయం చేయండి. మీ ఎదుట నేను ప్రభా పూర్తిగా మేము నాయన ప్రభా నీతిమంతులుగా ఉండునట్లు, మీకు విధేయులుగా ఉండునట్లు కార్యము చేయండి. స్తోత్రాలు. సహాయం చేయమని ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారో, ఎంతమంది అయితే షేర్ చేస్తున్నారో పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయమని, క్షేమాన్ని ఇవ్వమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.